హాయ్ అండి, పెరుగు సాంబార్ అండి. కుక్కర్లో బెండకాయ ముక్కలు, బుడమకాయ ముక్కలు, ములంకాయ ముక్కలు, దొండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకున్నాను. మీకు ఇంకా వేరే కూరగాయలు యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ పోసి కొద్దిగా సాల్టు, పసుపు వేసి ఒక కేజీ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. నేను పెరుగు ఎక్కువగా ఉండేటప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. పెరుగు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా చల్లగా హ్యాపీగా తినొచ్చు, ఇష్టంగా తినేస్తారు. వేరే పోపు గరిటెలో కొద్ది కొబ్బరి, మెంతులు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, లవంగ, దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయి, కొద్దిగా సోంపు వేసి వేయించి ఎండుమిరపకాయలు వేసుకొని వేయించి మిక్సీ గిన్నెలో వేసి పౌడర్ చేసుకోవాలి. అదే గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసుకొని సోంపు, మెంతులు, వాము, అట్లానే మినపప్పు, శనగపప్పుని దినుసులు వేసుకొని ఒక ఎండుమిరపకాయ వేసి వేపి సైడ్ పెట్టుకోవాలి పోపు. మిక్సీ గిన్నెలో పెరుగు, మీకు ఎంత పెరుగు కావాలంటే అంత వేసుకోండి. మనం కుక్కర్లో కూరగాయలు ఉడికించాం కదా, అవి చల్లగా అయిన తర్వాత ఈ పెరుగు అనేది కలుపుకోవాలి. లేదంటే మళ్ళీ పెద్ద పెద్ద ముక్కల్లాగా అయిపోయి ఆ టేస్ట్ మారిపోతుంది. అట్లా మనం అన్నంలో కలుపుకునే వేరేలాగా అయిపోతుంది, అసలు బాగోదు. వాటర్ ఒక సైడు, పెరుగు ముక్కలు ఒక సైడు అయిపోతాయి. చూసారు కదా, ఒక కేజీ వచ్చాక వేరే గిన్నెలోకి వేసుకుని కూరగాయ ముక్కలన్నీ ఈ మిక్సీ పట్టుకున్న ధనియాలు, కొబ్బరి పొడి వేసుకొని పచ్చివి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మనం సాల్ట్, పసుపు అనేది ఉడికేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. ఆ ముక్కలకి సాల్ట్ పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగులో ఉప్పు తక్కువ తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఇంత వేడిగా ఉండేటప్పుడు ఎందుకు వేసానంటే పెరుగు ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసాను కాబట్టి చాలా చల్లగా ఉంది, అందుకే వేసుకున్నాను. మీరు బయట నుంచి కానీ పెరుగు చేసినట్లయితే ముక్కలు ఉడికించుకున్న ముక్కలన్నీ చల్లగా అయిన తర్వాత మాత్రమే పెరుగు అనేది కలపండి. లేదంటే పెరుగు ముక్కలు పెద్ద పెద్దగా అయిపోయి ఆ చూడడానికి బాగోదు, ఆ టేస్ట్ కూడా మారిపోతుంది. మనం పెట్టుకున్న పోపు అంతా వేసుకొని పోపులో కాస్త ఇంగ వేసాను కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇంగవ అనేది వేసుకోండి. మెంతులు ఇంగవే దీనికి మెయిన్ అండి, చాలా టేస్ట్ ఉంటుంది. రైస్ అయినా కొర్ర రైస్ అయినా పర్లేదు, నేనైతే కొర్ర రైస్ తింటున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, ఏ కర్రీ అవసరం లేదు. చూసారు కదా, దాంట్లో ఉన్న బెండకాయ ముక్కలు, దొండకాయ ముక్కలు, బుడంకాయ ముక్కలు, మనకి ములంకాయ ముక్కలే సరిపోతుంది. మెత్తగా కుక్ అయిపోయినాయి. ఒక కేజీ పెట్టుకుంటే సరిపోతుంది కూరగాయ ముక్కలకి, కుక్కర్ కాబట్టి చక్కగా ఉడికిపోతాయి. చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఎవరికైనా నచ్చి ఇంట్లో పెరుగు ఎక్కువ ఉన్నా, లేదంటే ఒక హాఫ్ లీటర్ పెరుగు బయట నుంచి తెచ్చుకొనే ఈ ఎండాకాలం ఇలా చేసుకొని తిన్నట్లయితే మనకి ఒకటేసారి కూర, చారు అన్నీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. హాయ్ అండి, పెసరపప్పు టమాటో చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి పొడి వేసుకుంటున్నాము, టమాటా పొడి. పెసరపప్పు ఒక కప్పులో సగం తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఓ మూడు కప్పులు వాటర్ పోసుకున్నాను. పలచగా కావాలంటే నాలుగు కప్పులు పోసుకోండి. కాస్త చిక్కగానే చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, కారము, సాల్టు, ఇప్పుడు వేసుకునేది టమాటా పొడి.
చక్కగా ఉడికించుకోవాలి. మనకి మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఫుల్గా మూత పెట్టేసి ఉడికించుకుంటే త్వరగా అయిపోతుంది. మీకు పొంగుతుంది అనుకున్నప్పుడు కొంచెం గ్యాప్ ఉంచుకోండి. గిన్నె పైన మూత ఉడికిపోయింది. కవ్వంతో కానీ స్మాషర్తో కానీ మెత్తగా మెదుపుకోండి. చాలా చక్కగా టేస్ట్గా ఉంటుంది. మీరు కాస్త కారం తక్కువ వేసినట్లయితే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. మనకి ఫ్రీగా కూడా మనకి అరగడానికి ఈజీగా ఉంటుంది పెసరపప్పు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సెలవు చేస్తుంది. పోపుకైతే ఎండుమిర్చి, ఎల్లుల్లి డబ్బులు, మెంతులు, వాము, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొద్దిగా ఇంగు వేసుకుంటే సరిపోతుంది. మీరు కరివేపాకు ఉంటే వేసుకోండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనకి ఉడకనాక కూడా పెద్ద టైం అనేది పట్టదు. పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. కానీ కాలు చేతులు ఎవరికైతే గుంజుతాయో వాళ్ళు తినకపోవడమే మంచిది. వాతం అంటారు పెసరపప్పు, అందుకని కాస్త వాతం ఉండేవాళ్ళు తినకపోతేనే మంచిదండి. ఎప్పుడో ఒక్కసారి చేసుకుంటే పెద్దగా ఏమీ కాదు. కానీ కొంతమందికి టమాటా తిన్నా, పెసరపప్పు తిన్నా, ఆలుగడ్డలు తిన్నా కాళ్ళు విపరీతంగా గుంజేస్తాయి. అలాంటి వాళ్ళు పథ్యం అనేది పాటించడం మంచిది. ఎవరికైనా సరే ఏ ఏదైతే ఫుడ్ తినేటప్పుడు పడట్లేదో అది అవాయిడ్ చేస్తే మంచిదండి. హెల్త్ మెయిన్ కదా. అందుకనే ఒక్కొక్కరిది ఒక్కొక్క శరీరం ఉంటుంది. అందరికీ నాలాగే అందరూ ఉండాలంటే ఎవరు ఉండలేరు. అలాగే ఒక్కొక్క శరీరం ఒక్కొక్క తీరుగా ఉంటుంది. కాబట్టి ఫుడ్ ఎవరికైతే ఏది పడుతుందో ఏది పడదో చూసుకొని తినడం మంచిది. కొద్దిగా రైస్ పెట్టుకొని మీకు చూపించడం కోసం టేస్ట్ కూడా చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది పెసరపప్పు టమాటో. ఎండబెట్టుకున్న టమాటాలు పొడి అది. మీకు ఆ వీడియో కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే చూసి ఎండబెట్టుకొని తయారు చేసుకొని స్టోర్ చేసుకోండి. టమాటా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే, స్టోర్ చేసుకోవాలంటే ఎండబెట్టుకోవడం మంచిది. టేస్ట్ చాలా బాగుంది.